నమస్కారము. నా పేరు కె నింబజ్జ, polepalli గ్రామం, brahmasamudram మండలం. ఈ రోడ్డు ఈరోజు చేస్తున్నారంటే మన surendra babu మాకు చే మాకు అంత పుణ్యం పెట్టినట్లు ఉంది. ఈ ఇంతకు ముందు అయితే పది పది పదహైదు ఏండ్లు అసలు రోడ్డు అధ్వానంగా, చాలా అధ్వానంగా ఉంది. కనీసం ఐదేండ్లు గంప మట్టి కూడా వేయకున్న పరిస్థితి ఇంతకు ముందు ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు మనము సుపరిపాలనకు వచ్చినప్పుడు మన mla గారిని అడిగిన తక్షణమే ఒక రెండు నెలల లోపలే నేను రోడ్డు వేసిస్తానని మాకు భరోసా ఇచ్చి ఈరోజు రోడ్డు వేస్తున్నానంటే మాకు సంతోషకరంగా ఉంది. ఐదేండ్లు చేసినా కూడా ఒక కాలువ కానీ, ఒక రోడ్డు కానీ, ఒక గంప మట్టి కూడా వేయకున్న పరిస్థితుల్లో వాళ్ళు ఐదేళ్ళు ఇట్లే గడిచిపోయింది. ఇప్పుడు మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత అభివృద్ధి పరంగా నడుస్తుందని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
రోడ్డు వరకు ఇంతకుముందు గతంలో చాలా కష్టపడినాము. బైక్లు పోవాలన్నా ఇబ్బందిగా ఉండేది. అట్లా అట్లా ఇంకో రెండు పాయింట్లు చెప్పి లాస్ట్ mla గారికి ధన్యవాదాలు. అంతేకాకుండా అని చెప్పి
ఇంతకు ముందు అయితే రోడ్లు అధ్వానంగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పక్కన.